అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ఈరోజు మనం అష్టలక్ష్ములు ఎవరు, ఏ లక్ష్మి అమ్మవారి పూజిస్తే మనకి ఎటువంటి శుభాలు కలుగుతాయి అన్నది ఈరోజు వీడియోలో చూద్దాం. అష్టలక్ష్ములు అనేవి హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవి యొక్క 8 రూపాలు. అష్ట అంటే 8 కదా, సో అష్టలక్ష్ములు అంటే లక్ష్మీ అమ్మవారివి 8 రూపాలు. ఈ 8 రూపాలు వివిధ రకాల సంపదలను, శుభాలను ప్రసాదిస్తాయని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు ఆ అష్టలక్ష్ముల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొదటిగా ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి లేదా మహాలక్ష్మి అన్నది లక్ష్మీదేవి యొక్క ప్రాథమిక రూపం. ఈమె సకల సంపదలకి అధిష్టాన దేవత. సాధారణంగా 4 చేతులతో మనకి ఆదిలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. ఒక చేతిలో పద్మం, మరొక చేతిలో పతాకం, పతాకం అంటే ఫ్లాగ్, మరియు 2 చేతుల్లో అభయ వరద ముద్రలతో మనకి ఆదిలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. రెండవది ధాన్యలక్ష్మి. ఈమె ధాన్యాల రూపంలో సంపదను ప్రసాదిస్తుంది. 8 చేతులతో ధాన్యలక్ష్మి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. పచ్చని వస్త్రాలు ధరిస్తారు. 2 చేతుల్లో పద్మాలు, ఒక చేతిలో గద మరియు 3 చేతుల్లో వరికంకి, చెరుకుగడ, అరటిగెల కలిగి ఉంటుంది. ధాన్యలక్ష్మి అమ్మవారు ఈ విధంగా మనకి దర్శనమిస్తారు. మూడవ లక్ష్మి ధైర్యలక్ష్మి. ఈ ధైర్యలక్ష్మినే వీరలక్ష్మి అని కూడా అంటారు. మనం ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా కొత్త కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు మనకి ధైర్యం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే పిరికితనం ఎక్కువ ఉందో, ధైర్యం తక్కువ ఉందో వాళ్ళు ధైర్యలక్ష్మి అమ్మవారిని ప్రతిరోజు ధ్యానించడం వల్ల వాళ్ళకి ధైర్యం అన్నది అమ్మవారు ప్రసాదిస్తారు. అమ్మవారు 8 చేతులు కలిగి ఉంటారు. ఎర్రని వస్త్రాలు ధరించి ఉంటారు. ఈ 8 చేతుల్లో అమ్మవారు చక్రం, శంఖం, ధనుర్బాణాలు, త్రిశూలం, పుస్తకాన్ని పట్టుకొని ఉంటారు. నాలుగవ లక్ష్మి అమ్మవారు గజలక్ష్మి. గజలక్ష్మిని రాజ్య ప్రదాత అని కూడా పిలుస్తారు. పూర్వకాలం మనకి రాజరికమే ఉండేది కదా, అందరూ రాజులే. సో రాజులందరూ కూడా గజలక్ష్మి అమ్మవారిని ఎక్కువగా ప్రార్థించేవారు. ఎందుకు అంటే గజలక్ష్మి అమ్మవారే రాజ్యప్రదాత. 4 చేతులు కలిగి ఇరువైపులా 2 గజాలు అభిషేకం చేస్తూ ఉంటాయి. గజాలు అంటే ఏనుగులు, తెలియని వారికి నేను చెప్తున్నాను. గజలక్ష్మి అమ్మవారు ఎర్రని వస్త్రాలు ధరించి 2 చేతుల్లో 2 పద్మాలు పట్టుకొని ఉంటారు. ఐదవ లక్ష్మి అమ్మవారు సంతానలక్ష్మి.
ఈమె సంతాన సంపాదను ప్రసాదిస్తుంది. ఎవరికైతే పిల్లలు లేరో, ఎవరికైతే వంశం అభివృద్ధి చెందటం లేదో వాళ్ళు సంతానలక్ష్మి అమ్మవారిని ప్రతిరోజు ధ్యానించాలి. ఈ అమ్మవారు 6 చేతులు కలిగి ఉంటారు. ఈ 6 చేతుల్లో 2 కలశాలు, ఖడ్గం, డాలు ధరించి ఉంటారు. ఒడిలో చిన్న బిడ్డ ఉంటుంది. ఒక చేతిలో అభయముద్ర, మరొక చేతిలో బిడ్డను పట్టుకొని సంతాన లక్ష్మి అమ్మవారు మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఇంకా 6వ లక్ష్మీ అమ్మవారు అది విజయలక్ష్మి. ఈమె విజయాన్ని ప్రసాదిస్తుంది. పేరులోనే విజయం అన్నది ఉంది, మీకు అర్థమై ఉంటుంది. విజయాన్ని ప్రసాదించే అమ్మవారు. ఈ అమ్మవారు 8 చేతులు కలిగి ఉంటారు. ఎర్రని వస్త్రాలు ధరించి శంఖం, చక్రం, ఖడ్గం, డాలు, పాసం ధరించి ఉంటారు. 2 చేతులు, ఒకటి వరద, ఇంకొకటి అభయముద్రల్లో ఉంటాయి. ఏడవది విద్యాలక్ష్మి అండి. మనం విద్యాలక్ష్మినే సరస్వతి అమ్మవారు లేదా శారదాదేవి అని కూడా అంటాము. మన పిల్లలకి మనం సరస్వతి పూజ మొదలు పెట్టే కదా విద్యాభ్యాసం అన్నది మొదలు పెడతాము. సో విద్యాలక్ష్మి అమ్మవారు విద్యను ప్రసాదిస్తుంది. ఈమెను శారదాదేవి అని కూడా అంటారు. ఈమె చేతిలో వీణ ఉంటుంది. ఇది మనందరికీ తెలిసింది. చివరిగా ధనలక్ష్మి. ధనలక్ష్మి అంటేనే అర్థమవుతుంది, అమ్మవారు మనకి ధనాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారు 6 చేతులు కలిగి ఎర్రని వస్త్రాలు ధరిస్తారు. ఈ 6 చేతుల్లో అమ్మవారు శంఖం, చక్రం, కలసం, ధనుర్బాణాలు, పద్మం ధరించి ఉంటారు. అభయముద్రలో ఉన్న చేతి నుండి బంగారు నాణాలు వర్షిస్తూ చిత్రింపబడుతుంది. ఇది నేను ఎందుకు ఈ వీడియో చేశాను అంటే, మనం లక్ష్మీ అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిగానే తెలుసు, కానీ మహాలక్ష్మి అమ్మవారివి 8 అవతారాలు ఉన్నాయి, 8 రూపాలు ఉన్నాయి. మీరు ప్రతిరోజు మీకు ఏ అమ్మవారి కటాక్షం కావాలో ప్రతిరోజు ఆ అమ్మవారిని ధ్యానించండి. మీరు మహాలక్ష్మి అష్టకం లేదా అష్టలక్ష్మి స్తోత్రం, ఈ రెండిట్లో మీరు ఏది చదువుకున్నా కూడా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ అందరికీ కూడా మహాలక్ష్మి అమ్మవారి లక్ష్మీ కటాక్షం కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching. Please subscribe this channel. Thank you.